ఉన్న మా కుల సోదరులందరికీ, వివిధ కుల సంఘాల నాయకులకు, రాజకీయ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన బ్రిటిష్ ప్రభుత్వం చేసిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కులగణన అనేది లేదు. కుక్కలకు, పందులకు, గొర్రెలకు అనేది గణన చేస్తున్నారు కానీ బీసీలను ఇంతవరకు కూడా ఏ రోజు కూడా ఈ రకంగా మనం కులగణన చేయాలి, వీళ్ళకి కావాల్సిన వాటా వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా బీసీల ఓట్లతోటే, మన ఓట్లు మనవి, సీట్లు వాళ్ళు అనే నినాదంతో ఈ ముప్పై తొంభై ఏళ్ళుగా మనము బానిసలుగానే బ్రతుకుతున్నాం. కానీ ఈ బీసీలంతా కూడా ఒకటై ఎవరైతే రేపు రాజకీయంగా మన వాళ్ళు నిలబడితే పార్టీలకు అతీతంగా ఓటు వేసుకొని మన కులపోడా లేకపోతే మన బీసీ అని చెప్పేసి పార్టీలకు అతీతంగా మనం ఓట్లు వేసినప్పుడే మనం రాజ్యాధికారం చేజిక్కించుకున్నాం. రాజకీయమే మెయిన్ కీ అని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. మరి అలాంటి రాజకీయం వదిలేసి మనం ఈరోజు కొట్లాడుతున్నాం. మరి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో, స్టేట్ స్టేట్ గవర్నమెంట్లో ఉన్న రెడ్డిలు చూసుకుంటే ఇక్కడ రెడ్డిలు ఏ రకంగా మనల్ని అన్యాయం చేస్తున్నారో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీలో ఓబీసీ ముఖ్యమంత్రి అయ్యుండి కూడా ఈరోజు బీసీల కులగణన చేయాలంటే ఆయనకు ఎంత బాధ అవుతుందో మరి తెలియట్లేదు. ఎందుకో మనకి ఈసారి బీసీ బీసీ ప్రధానమంత్రి వచ్చినా కూడా ఈ లెక్క తీయకుండా మనల్ని ఇంకా చిన్న చూపు చూస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తోటి ఉన్న రెండు పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు ఉన్నా కూడా ఆ రిజర్వేషన్లు ఈరోజు బీసీలకు అందకుండా పోయింది. మన రాజ్యాంగం రాసుకున్నప్పటి నుంచి ఎస్సీ ఎస్టీలకు ఇరవై మూడు నుంచి వాళ్ళకి ఎంతమంది పదిహేను మంది ఉంటే పదిహేను మంది వాటా ఇచ్చారు, ఏడున్నర ఉంటే ఏడున్నర మందికి వాటా ఇచ్చారు. మరి అరవై శాతం ఉన్న బీసీలకు ఇరవై మూడు మందికి తిండి పెడతామని చెప్పేసి ఇరవై మూడు మందికే తిండి పెడుతున్నారు. అది కూడా ఈరోజు ఈడబ్ల్యూఎస్ వచ్చినప్పటి నుంచి కూడా మనకు ఇద్దరికో ముగ్గురికో ఇచ్చేసి మొత్తం రిజర్వేషన్లు తీసుకుంటున్నారు. కాబట్టి జాతీయ కులగణన జరుగుతూనే మనకి ఇదంతా నష్టపోకుండా రేపు మనకు కాకపోయినా మన పిల్లలకైనా భావి తరాలకైనా మనం వచ్చే రాజ్యాధికారం సాధించాలన్న కులగణన మనం ఎంతో మన వాట తీయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. తెలంగాణ గడ్డ మీద ఏదైతే ఏ రకంగా మనం పోరాటం చేశామో అదే మనం ఢిల్లీ గడ్డ మీద, ఢిల్లీ వేదిక మీద తెలుగోడి దెబ్బ ఏ రకంగా ఉంటుందో చూపించే రుచి చూపించాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఈ ఒక్కసారి ఈ ఒక్క ఛాన్స్ పోతే మళ్ళీ పదేళ్ళు మనం బానిసలుగా బతకాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మనం చేజిక్కున్న వాటా మన రిజర్వేషన్లు, మంత్రిత్వ శాఖ కులగణన ఖచ్చితంగా జరగాలి అని చెప్పేసి రాబోయే ప్రభుత్వం బీసీల ప్రభుత్వం ఏర్పడాలి. రేపు తెలంగాణలో నెక్స్ట్ సీఎం కూడా బీసీ ముఖ్యమంత్రి రావాలని చెప్పేసి ఈ సభా వేదిక మీదకి వెళ్ళి, ఢిల్లీ గడ్డ మీదకి వెళ్ళి మన తెలుగువాడి దెబ్బ బీజేపీకి చూపిద్దామని చెప్పేసి సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను.